Praise lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క కృప మీకు మీ కుటుంబానికి తోడై ఉండి నడిపించి బలపరచును గాక. రండి, మనమందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు ధ్యానము కొరకై గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలో నుండి ఇరవై రెండవ వచనములో మనం చూస్తే, అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ అని రాయబడింది. ఈ ఆత్మ ఫలాల్లో ప్రధానమైనది ప్రేమ. యేసు ప్రభు వారు కూడా చాలాసార్లు ఆయన తన బోధనలో మనం చూడవచ్చు, ప్రేమ అనేటటువంటి విషయానికి చాలా ప్రధానమైనటువంటి స్థానాన్ని ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉండొచ్చు. అయితే ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు క్రైస్తవులుగా మనము యేసును నమ్ముకున్నటువంటి వారిగా మనందరిలో ప్రభువు చూడాలనుకునేటటువంటి గొప్ప విషయం ఏంటంటే ప్రేమ కలిగి ఉండాలని ప్రభు చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా మనం చదవచ్చు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనమందరం ఈ ప్రేమ కలిగి మనము జీవిస్తే మొదటిగా సంతోషించేది మన దేవుడు. అందుకే మనమందరం ప్రేమ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలట. మనము ప్రయాసపడాలి. ప్రేమను దాచివేయకుండా ఆ ప్రేమను వ్యక్తపరిచేటటువంటి వారిగా, శత్రువులను సహితము ప్రేమించేటటువంటి వారిగా మనమందరం ఉండాలని ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులరా. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో మన దేవునిని మనం ప్రేమించాలి. మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో ఆ దేవునిని మనము ప్రేమించాలని వాక్యం చెప్తుంది. మరి మీలో ఎంతమంది మీ దేవుణ్ణి ప్రేమిస్తున్నారు? మీరు ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి ఎంతమంది ప్రేమించగలుగుతున్నారు? దేవుని వాక్యము స్పష్టముగా సెలవిస్తూ ఉంది, నీ దేవుణ్ణి నీవు ప్రేమించాలి. నిజమే, మనమందరము దేవుణ్ణి ప్రేమించాలి. దేవునికి స్తోత్రం. అయితే అలాగే రెండో విషయం ఏంటంటే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం ప్రకారంగా నీవు నీ పొరుగు వారిని ప్రేమించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించగలిగితే నీవు దేవుణ్ణి ప్రేమించినట్లే. పొరుగు వారి మీద కూడా ప్రేమ కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అదేవిధంగా మూడో విషయం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం ప్రకారంగా శత్రువులను సహితము ప్రేమించాలని దేవుడు బోధిస్తున్నాడు మనకి.
మన దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే మన పొరుగు వారిని ప్రేమించాలి, అలాగే శత్రువులను సహితము ప్రేమించమని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నారు. పై రెండు మనకు బాగానే ఉంటాయి, కానీ కింద పాయింట్ వచ్చేసరికి శత్రువు అనే మాట వినపడేసరికి మనకి చాలా కోపం వస్తుంది. వారిని అలా చేయాలి, ఇలా చేయాలని అనిపిస్తుంది. కానీ దేవుడు మనకి చెప్పేటటువంటి విషయం ఏంటంటే శత్రువులను సహితము ప్రేమించమని బోధించిన ఒకే ఒక్క దేవుడు మన యేసు ప్రభు. అందుచేత నీ దేవుణ్ణి ప్రేమించు, నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువును సహితము ప్రేమిస్తే ఆ దేవాతి దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. నీ జీవితాన్ని అనేక మందికి దీవెనకరంగా మారుస్తాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి ఇచ్చి నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.